అందరికీ శుభోదయం. నా పేరు రవికుమార్. నేను పనిచేస్తున్న పాఠశాల పేరు ఆక్స్ఫర్డ్ ఉన్నత పాఠశాల, ఉప్పుగుండూరు. నేను చెప్పబోయే పాఠ్యాంశం ఇప్పుడు ఏడవ తరగతి విద్యార్థులకు. విద్యార్థులారా, అందరికీ శుభోదయం. మీరు గమనించినట్లయితే శ్రీలు పొంగిన జీవగడ్డ పాఠ్యాంశాన్ని మనం చెప్పుకొని ఉన్నాం. శ్రీలు పొంగిన జీవగడ్డ పాఠ్యాంశం చెప్పుకొని ఉన్నాం. తదుపరి మనకు వచ్చేది కొన్ని వాక్యాలను ఇచ్చారు. ఇక్కడ చదవడం, రాయడం. ఈ గేయం మొదటిది. ఈ గేయంలో మన భారతదేశానికి తెలియని పదాలను గుర్తించండి అన్నారు. మనకి ఇచ్చిన గేయంలో భారతదేశం పదాన్ని. అదేవిధంగా రెండవది, ఈ క్రింది మాటల క్రమాన్ని సరిచేస్తే గేయంలోని పాదాలుగా అవుతాయి. సరిచేసి రాయండి, భావం చెప్పండి. చూడండి, నేను రాస్తాను, అవి జంబలింగ్గా ఉంటుంది ఆ గేయం. దాన్ని కర మంచి సమ సరైన క్రమంలో మనం రాయాలి. ఇప్పుడు ముందుగా మీరు రాయబోతున్నాం. మనకి ఆ యొక్క వాక్యాన్ని తప్పుగా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని సరిచేసి రాయవలసిన రాయడం మనం జరుగుతుంది. చూడండి, గమనించండి. దీప్తి దేశ చందగా గర్వము చరితము దేశ తేజ పిల్లగా ధీర దేశ పురుషుల పురుషుల మరసిన తమ్ముడా పాడరా తెలిసి. మనకి ఈ గేయాన్ని ఇవ్వడం జరిగింది. ఇది సరైన పద్ధతిలో లేదు, దాన్ని మార్చి మార్చి ఇవ్వడం జరిగింది. ఏ పాదానికి ఆ పాదం, ఏ గేయంలో ఉండడం ఏ పాదానికి ఆ పాదం మనం ఇక్కడ మంచిగా రాయబోతున్నాం. అలాగే మొదటిది మొదటి దానికి దేశ గర్వము దీప్తి చెందగా, దేశ గర్వము దీప్తి చందగా. చూడ ఇక్కడ ఏం ఇచ్చారు? దీప్తి దేశ చందగ గర్వము అని ఇచ్చారు. మనం సకల సరైన పద్ధతిలో రాసినప్పుడు దేశ గర్వము దీప్తి చెందగా. మీరు గమనించండి అమ్మా, దీప్తి దేశ చెందగ గర్వము అని ఇచ్చినారు. దీన్ని సరైన పద్ధతిలో రాసినప్పుడు ఏ విధంగా రాసాం? దేశ గర్వము దీప్తి చెందగా. అలాగే రెండవ లైన్, దేశ చరితము తేజరిల్లగా. దేశ చరితము తేజరిల్లగా. మీరు గమనించినట్లయితే రెండో చూడండమ్మా, చరితము దేశ తేజరిల్లగా, చరితము దేశ తేజరిల్లగా. సరైన పద్ధతిలో రాసినప్పుడు దేశ చరితము తేజరిల్లగా. మొదటిది ఏం చెప్పాం? దేశ గర్వము దీప్తి చెందగా. రెండవది దేశ చరితము తేజరిల్లగా. ధీర దేశ పురుషుల మనసిన, దేశ మనసిన ధీర పురుషుల, దేశ మనసిన ధీర పురుషుల. గమనించండి చూడమ్మా, దీప్తి దేశ చెందగా గర్వము, దేశ గర్వము దీప్తి చెందగా, చరితము దేశ తేజరిల్లగా, దేశ చరితము తేజరిల్లగా, ధీర దేశ పురుషుల మనసిన, దేశ మనసిన ధీర పురుషుల, దేశ మనసిన ధీర పురుషుల, తమ్ముడా పాడరా తెలిసి, తెలిసి పాడరా తమ్ముడా, తెలిసి పాడరా తమ్ముడా, తెలిసి పాడరా తమ్ముడా. గమనించినట్లయితే చూడండమ్మా, ఇక్కడ ఏ విధంగా గజిబిజిగా ఇవ్వడం జరిగింది. మనకి సరైన పద్ధతిలో ఇవ్వలేదు గేయాన్ని. ఈ గేయాన్ని సరైన పద్ధతిలో రాస్తే ఈ విధంగా వచ్చింది. మనకి మన తెలుగు వాచిక నవవసంతం బుక్లో మొదటి పాఠంలో ఉన్నటువంటి శ్రీలు పొంగిన జీవగడ్డ ఇచ్చినటువంటి ఒక గేయాన్ని, తారుమారుగా ఇచ్చిన గేయాన్ని సరైన పద్ధతిలో రాయడం వల్ల ఆ విధంగా వచ్చింది. చూడండి ఒకసారి. దీప్తి దేశ చందగా గర్వం చరితము దేశ తేజరిల్లగా ధీర దేశ పురుషుల మనసిన తమ్ముడా పాడరా తెలిసి, ఈ విధంగా ఇచ్చాడు. మనం సరైన పద్ధతిలో ఏం రాసాం? దేశ గర్వము దీప్తి చెందగ దేశ చరితము తేజరిల్లగా దేశ మరసిన ధీర పురుష తెలిసి పాడర తమ్ముడా.
నేర్చారు. దేశ గర్వము దీప్తి చెందగ దేశ చరితము తేజరిల్లగ దేశమరసిన ధీర పురుషుల తెలిసి బాడర తమ్ముడా అని ఈ విధంగా సరైన క్రమంలో మనం రాసుకోవడం జరిగింది. ఇదే విధంగా తదుపరి మనం కొన్ని ఇచ్చారు. ఈ కింది భావం వచ్చే వాక్యాలు గేయాలు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసి రాయండి అన్నారు. ఇక్కడ కొన్ని ఇచ్చారు. ఇదే విధంగా మనకి ఆధునిక వాక్యంలో అంటే వచనంలో మనకి ఇస్తారు. దాన్ని గేయ రూపంలో ఎక్కడ ఉంది, దానికి సంబంధించినటువంటి సరైన పదము ఆ గే ఇచ్చిన గేయాల్లో ఇచ్చినటువంటి భావానికి సరైన గేయాల్లో ఉన్నటువంటి లైన్ గేయాల్లో ఉన్నటువంటి పాదం ఎక్కడ ఉందనేది మనం గుర్తించబోతున్నాం. తదుపరి మీరు గమనించినట్లయితే కొన్నింటిని నేను రాస్తాను, అది ఎక్కడ ఏ పద్యంలో ఉన్నది మనం గమనించాలి. మీరందరూ టెక్స్ట్ బుక్స్ తీసినట్లయితే నేను రాస్తాను, అవి ఎక్కడ ఏ పద్యంలో ఉన్నాయో మీరు గమనిస్తే దానికి జవాబు రాస్తూ ఉంటాను. ఏ పద్యంలో ఉందని మీరు గమనిస్తూ ఉండాలి. గమనించండి. దీనిలో మొదటిది మనం మన దేశం వేదాలకు పుట్టినిల్లు, కాకతీయుల నైపుణ్యం. అదేవిధంగా మూడవది లేత మాటలు చెవులు కింపుగా, చెవుల కింపుగా. అదేవిధంగా ఉపనిషత్తులు, ఉపనిషత్తులు ఇక్కడే పుట్టాయి.
వీటిని మీరు టెక్స్ట్ బుక్లో గమనించినట్లయితే వీటికి ఏ గేయంలో ఈ గేయంలో ఇచ్చినటువంటి ఆ పాదాల్లో ఏ పాదానికి సంబంధించినది ఇది దీని అర్థం అని చెప్పి మనం అనుకున్నాం. ఇప్పుడు మన దేశం వేదాల పుట్టినిల్లు. ఇక్కడ మీరు గమనించినట్లయితే టెక్స్ట్ బుక్లో గేయంలో ఉన్నటువంటి రెండో గేయాన్ని గమనించండి. మన దేశం వేదాల పుట్టినిల్లు. ఏం ఇచ్చాడు? వేద శాఖలు వెలిసెనిచ్చట ఇచ్చారు కదా, వేద శాఖలు వెలిసెనిచ్చట. ఎక్కడ ఇచ్చారు? మన దేశం వేదాలకు పుట్టినిల్లు. దీని యొక్క జవాబు వేద శాఖలు వెలిసెనిచ్చట. వేద శాఖలు వెలిసెనిచ్చట. కాకతీయుల యుద్ధ నైపుతి, కాకతీయుల యుద్ధ నైపుతి చూడండి, సారీ కాకతీయుల యుద్ధ నైపుణ్యం. దీన్ని గమనించినట్లయితే మీరు ఇటు పేజీలో ఉన్నటువంటి రెండవ మూడవ పేజీలో మనకి తొమ్మిదవ పద్యం గమనించినట్లయితే లోకమంతకు కాక పెట్టిన కాకతీయుల కథన పాండితి చీకిపోవని చేవ పదముల చేర్చి పాడర తమ్ముడా. చూడమ్మా, లోకమంతకు కాక పెట్టిన కాకతీయుల కథన పాండితి చీకిపోవని చేవ పదముల చేర్చి పాడర తమ్ముడా అని చెప్పుకుంటుంది. దీనిలో రెండో పదం గమనించినట్లయితే కాకతీయుల కథన పాండితి, కాకతీయుల కథన పాండితి. చూడండి, లేత మాటలు చూలుకింపుగా, లేత మాటలు చెవులకింపుగా. దీన్ని మీరు గమనించినట్లయితే గమనించండి, మనకి లేత మాటలు చెవుల కింపుగా ఆ పద్యాన్ని, అది ఏ పద్యంలో ఉన్నటువంటి అర్థం అనేది మనం తెలుసుకోబోతున్నాం. నవరసమ్ములు నాట్యమాడగా చెవులు పలుకులు చెవులు విందుగా కవితలల్లిన కాంత హృదయుల గారవింపవే చెల్లెలా. చూడండి, నవరసమ్ములు నాట్యమాడగా చెవులు పలుకులు చెవులు విందుగా కవితలల్లిన కాంత హృదయుల గారవింపవే చెల్లెలా. దీన్ని గమనించండి, చివురు పలుకులు చెవులు విందుగా, చివురు పలుకులు చెవులు పలుకులు చెవుల విందుగా, చెవుల విందుగా, చెవులు పలుకులు చెవుల విందుగా. అదేవిధంగా ఉపనిషత్తులు ఇక్కడే పుట్టాయి. ఎక్కడ పుట్టాయి? ఇక్కడే పుట్టాయి. చూడండి, గమనించండి. దీన్ని రెండో పేజీలో మూడవ గేమ్లో చూడండి. విపున బంధుర వృక్ష వాటిక ఉపనిషన్ముద ఒలికెనిచ్చట. గమనించారా? విపిన బంధుర వృక్ష వాటిక ఉపనిషన్ముద ఒలికెనిచ్చట విపుల తత్వము విస్తరించిన విమల తలమిదే తమ్ముడా. మీరు గమనించినట్లయితే ఇక్కడ రెండవ పేజీలో మూడవ పద్యాన్ని గమనించండి మరోసారి. విపిన బంధుర వృక్ష వాటిక ఉపనిషన్ముద ఒలికెనిచ్చట విఫల తత్వము విస్తరించిన విమల తలమిదే తమ్ముడా. దీనిలో రెండవ లైన్ గమనించినట్లయితే ఉపనిషన్మదు ఉపనిషన్మదు ఒలికెనిచ్చట, ఉపనిషన్మదు ఒలికెనిచ్చట. మీరు గమనించారమ్మా, ఇక్కడ మనకి భావాల అర్థాలు ఇచ్చారు. వాటిని పద్యంలో ఎక్కడ ఉన్నాయో గమ మీరు వెతికి గమనించి నేను చెప్పినవన్నీ ఇప్పుడు దాకా గమనిస్తూ ఉన్నారని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇలాంటి వాటిని ఎప్పుడైనా సరే మీకు నేను కానీ ఎప్పుడైనా పునశ్చరణ పరీక్ష చెప్పినప్పుడు ఇలాంటివి ఇచ్చినప్పుడు మీరు దానికి పైన అర్థం ఇస్తే గేమ్లో ఎక్కడున్న లైన్ని ఈ విధంగా రాస్తూ ఉంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.